అందరికీ శుభోదయం అండి. ఈరోజు ఆశ్వీజ మాసం బహుళ తదియ రోజు పెళ్లిగాని కన్నె ముత్తైదువులు, పెళ్ళి అయిన సుమంగళీలు ఆచరించే ఈ పండుగే అట్ల తద్ది అంటారండి. దీనినే ఉయ్యాల పండుగ, గోరింటాకు పండుగ అని కూడా అంటారు. గౌరీదేవి శివుడిని భర్తగా పొందాలనే ఆలోచనతో ఆ కోరిక ఫలించాలని ఈ అట్లతద్ది వ్రతం ఆచరించినట్లుగా శాస్త్రవచనం. ఇది ముఖ్యంగా స్త్రీలు సౌభాగ్యం కోసం, కన్యముత్తైదువులు అంటే పెళ్లి కాని అమ్మాయిలు మంచి భర్త కోసం ఈ అట్లతద్ది వ్రతాన్ని ఆచరిస్తారండి. ఈ అట్లతద్ది రోజున చక్కగా పొద్దున్నే లేచి చద్ది తిని ఆ తర్వాత స్నానం అది ముగించుకుని రోజు మొత్తం ఉపవాసం ఉంటారండి. రాత్రి అమ్మవారి పూజ చేసుకుని, చంద్రుడి పూజ చేసుకుని చక్కగా అట్లు, పాయసం, పళ్ళు అన్ని రకాలు నైవేద్యం పెట్టి చంద్రదర్శనం తర్వాత ఈ ప్రసాదాలు స్వీకరిస్తారన్నమాట. దాంతో ఉపవాస దీక్ష ముగుస్తుంది. Thank you very much for watching my video. మీ అందరికీ నచ్చినట్లయితే please like and subscribe. Thank.